ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం, పన్నెండు మంది మృతి, తీవ్ర టెన్షన్ అనే వార్తలు అయితే వస్తున్నాయండి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, నేపాల్లో బస్సు ప్రమాదంలో పన్నెండు మంది మృతి చెందగా మరో ఇరవై రెండు మంది గాయపడ్డారు. ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరు భారతీయులు ఉన్నారు. పోలీసులు ఇక తెలిపిన వివరాల ప్రకారం, శుక్రవారం అర్ధరాత్రి నేపాల్ గంజ్ నుండి కాఠ్మండుకు వెళ్తున్న ప్యాసింజర్ బస్ సెంట్రల్ వెస్ట్రన్ నేపాల్లో డాంగ్ జిల్లాలో ఇక అదుపు తప్పి రాప్తి నదిలో దూసుకెళ్లిపోయింది. అయితే దీంతో పన్నెండు మంది మరణించగా అందులో ఎనిమిది మంది ప్రయాణికులకు గుర్తించినట్టు తెలిపారు. అంతే ఇక అలాగే ఇద్దరు భారతీయులను బీహార్కు చెందిన యోగేంద్ర రామ్, ఇక ఉత్తరప్రదేశ్కి చెందిన మునే గుర్తించారు. అయితే మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఇక లామాహి ఆసుపత్రి తరలించినట్టు బాల్బాంగ్ ఏరియా చీఫ్ ఇన్స్పెక్టర్ ఉజ్వల్ బహదూర్ వెల్లడించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.